శ్రీరంగనాథుని కొలిచి శ్రీనాథుని మనసే దోచి కలిలో నీవే వెలసితివమ్మా అమ్మా మాయమ్మ. ఈలలో నీవే వెలసితివమ్మా అమ్మా మాయమ్మ. శ్రీరంగనాథుని కొలిచి శ్రీనాథుని మనసే దోచి కలిలో నీవే వెలసితివమ్మా అమ్మా మాయమ్మ. ఈలలో నీవే వెలసితివమ్మా అమ్మా మాయమ్మ. తులసి వనముల ఉద్భవించి విష్ణు చిత్తుని చెంతకు చేరి ఆనందనందముగా పెరిగితివోయమ్మా. తులసి వనముల ఉద్భవించి విష్ణు చిత్తుని చెంతకు చేరి ఆనందనందముగా పెరిగితివోయమ్మా. నీవు ముడిచిన పూలే తీసి శ్రీనాథుని మెడలో వేసి రేయి పగలు రంగని ధ్యానమే చేసితివోయమ్మా. శ్రీరంగనాథుని కొలిచి శ్రీనాథుని మనసే దోచి కలిలో నీవే వెలసితివమ్మా అమ్మా మాయమ్మ. ఈలలో నీవే వెలసితివమ్మా అమ్మా మాయమ్మ. మార్గశిర మాసములోన 30 రోజులు వ్రతమును చేసి రోజుకు ఒక్క పాసురము చదివితివోయమ్మా. మార్గశిర మాసములోన 30 రోజులు వ్రతమును చేసి రోజుకు ఒక్క పాసురము చదివితివోయమ్మా. శ్రీనాథుడు నిన్నే వలచి నీ ప్రేమను పొందగ తలచి నీ కోసం దేవి నుండే భువికి దిగినాడు. శ్రీనాథుడు నిన్నే వలచి నీ ప్రేమను పొందగ తలచి నీ కోసం దివి నుండే భువికి దిగినాడు. శ్రీరంగనాథుని కొలిచి శ్రీనాథుని మనసే దోచి కలిలో నీవే వెలసితివమ్మ అమ్మా మాయమ్మ. ఈలలో నీవే వెలసితివమ్మ అమ్మా మాయమ్మ. రంగరంగ వైభోగంగా కోదండరాముని కోవెలలోన శ్రీరంగనాథుని కళ్యాణము జరుగును ఓయమ్మా. రంగరంగ వైభోగంగా కోదండరాముని కోవెలలోన శ్రీరంగనాథుని కళ్యాణము జరుగును ఓయమ్మా.
కోరిన వారికి కోర్కెలు తీరును, వేడిన వారికి బాధలు తొలగును. శ్రీరంగనాథుడు అతడే చూతమురారండి. శ్రీరంగనాథుని కొలిచి శ్రీనాథుని మనసే దోచి, కలిలో నీవే వెలసితివమ్మా అమ్మా మాయమ్మ. ఈ ఇలలో నీవే వెలసితివమ్మా అమ్మా మాయమ్మ. శ్రీరంగనాథుని కొలిచి శ్రీనాథుని మనసే దోచే.